బోడుపల్ మ్యునిసిపాల్ కార్పొరేషన్ల అసోసియేషన్ ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు మీడియా సమావేశం నిర్వహించారు కేటీఆర్ పై ధ్వజమెత్తిన రాపోలు రాములు బీఆర్ఎస్ పార్లమెంటరీ కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మీద కాంగ్రెస్ పార్టీ మీద కేటీఆర్ తన అక్కస్తో మాట్లాడుతున్నారు నేను ఫారెన్ లో చదువుకున్నాను అని చెప్పే వ్యక్తి చదువుకునే వారు మాట్లాడే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు ప్రజలు ఇచ్చిన తీర్పును తట్టుకోలేక కనకప్పు సింహాసనమున శునకమును కూర్చోబెట్టిన శుభలగ్నమున అన్న కేటీఆర్ మాటలు ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు మీ నాన్న ప్రెస్ కాన్ఫరెన్స్ సభల్లో మోడీ గీడి అంటాడు ఒక దేశ ప్రధానని పట్టుకుని నువ్వేమో రాహుల్ గాంధీని అంటావు మీడియా సమావేశంలో మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకు బెదిరించే ధోరణితో మాట్లాడతారు మేడిగడ్డ ప్రాజెక్టు ఇసుక మీద కట్టి ప్రజాధనం నీటి పాలు చేసి చదువురాని మేస్త్రి కూడా గట్టి నెల వచ్చే వరకు తీసి పునాది వేస్తాడు మరి కట్టిన ప్రాజెక్టు కమిషన్లకు ఆశపడి కట్టిన నాలుగు రోజులకే కుంగిపోయింది ధరణి పేరు చెప్పి భూములు భూస్వాములకు కట్టబెట్టిన పాలన మీ పాలన పాలనలో సీఎం క్యాంపు ఆఫీసుకు సామాన్యుడికి కూడా ప్రవేశం లేకుండా పాలన చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా పాలన చేస్తుంటే ఓర్వలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు రైతు బంధులు అక్రమాలు ఫంక్షన్ హాల్ పెట్రోల్ పంపులకు ఔటర్ రింగ్ రోడ్కు వందల ఎకరాల ఉన్న భూస్వాములకు కోట్లు కట్టబెడుతున్నారు పేదవారికి ఉండేది ఐదు ఆరు ఎకరాల భూమి మీ పాలనలో ప్రతి పథకం అవినీతిమయం ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన తెచ్చుకొని సంతోషంగా ఉంటే ఓర్వలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు ఎన్నడో ఆటోలో పోని కేటీఆర్ కారు వదిలి ఆటోలో ప్రయాణిస్తున్నారు ఆటోలో కార్మికులకు ఏం చేయాలో ఈ ప్రభుత్వం తెలుసు మీరు ఆటోలోని ప్రయాణించండి మీరు వచ్చేది లేదు మీ కారు షెడ్కు పరిమితమే అన్నారు ఈ సమావేశానికి పిలవడానికి ఒక ప్రధానమైన కారణం అది ఏంటంటే కేటీఆర్ గారు హరీష్ రావు గారు కవిత ముగ్గురు పార్లమెంటరీ వారి పార్టీ యొక్క పార్లమెంటరీ నియోజకవర్గాల సమావేశంలో పాల్గొంటూ వాళ్ళ కార్యకర్తల సమావేశంలో రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పైన తమ అక్కసుడు వెలగక్కుతా ఉన్నాడు ఏంటిది అంటే ఆ ఓడిపోయినా అనే భావన లేదు ఇంకా అయినా ఇంకా మేము అధికారంలో ఉన్నాము ఇంకా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనే ఒక ధోరణితో మాట్లాడుతూ ఉన్నారు ఆయన వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుంది ఎందుకంటే ఆయన చదువుకున్న ఫారెన్లు అని చెప్తా ఉన్నాడు కానీ ఆయన భాష చూసిన మాత్రము వాళ్ళకంటే చాలా అధ్వానంగా మాట్లాడుతూ ఉన్నాం ఏంటిది అంటే ప్రజాస్వామికం ప్రజాస్వామ్య పరంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన సాగిస్తూ ఉంది అట్లాంటి వ్యక్తులను పట్టుకొని కనకము సింహాసనమున సుధకరుడు కూర్చున్న పెట్ట శుభలగ్నమున అంటే ఏంటిగది బంగారు సింహాసనం మీద కుక్కను తీసుకొచ్చి కూర్చున్న పెట్టిన తర్వాత మంచి ముహూర్తమున వెనుకటి కూడా వేల మాను మాలు పాత గులాలు ఏం మారుతాయి అనే భాషతో మాట్లాడుతున్నాం ఇక్కడ శునకం అంటే కుక్క కుక్క ఎవరు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కుక్కనా మరి మీ నాన్న మీ నాన్న ఏంటి మనిషి మీ నాన్న మాట్లాడిన భాష ఏముంది రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఏముంది మీ నాన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ సభలలో మాట్లాడుతూ మోడీ గీడి అంటాడు ఒక దేశ ప్రధాని పట్టుకొని మోడీ గీడి అంటాడు రాహుల్ గా నువ్వేమో రాహుల్ గాంధీని పట్టుకొని వాడంతా పీకుడుగా అంటావు పేపర్లలో ఎవరైనా ప్రజల సభలలో ప్రజలు కొద్దిగా సందడి చేసి సప్పుడు మాట్లాడితే మీ అంతా మాకు తెలుసు మిమ్మల్ని ఎవరు పంపించారో మాకు తెలుసు మీ సంగతంత ఏంది మామూలు పొట్టు పొట్టు కొడతారు తన్ని పారేస్తారని చెప్పి ఒకవైపు మాట్లాడతాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు పట్టుకొని గజ దొంగ అంటివి దొరికిన దొంగ అంటివి ఆ ఆంధ్రులు ఆంధ్రులు అంతా కూడా లంకలో పుట్టిన రాక్షసులే అంటివి పేపర్లో అడిగితే ప్రశ్నలు ఏ పేపర్ అయ్యాను ఎవడైనా నువ్వు ఏందా రాదురా నువ్వు రాదురా ఏందా ఎవరి గుద్దు దానే దిక్కుమాలిన ప్రశ్న నువ్వు ఇట్లా మాట్లాడేది అంటే దీన్ని బట్ట చూస్తే కుక్క అనేది పదానికి కలి సరిగ్గా జరిపోయేది మీ నాన్న చంద్రశేఖరరావు కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కాదు మీ నాన్న పరిపాలించింది బాగుందా పోనీ మీ నాన్న మనిషి బంగారు సింహాసనం కూర్చుని రాజు అనుకుంటాం కొద్దిసేపటికి కానీ ఆ కనకం సింహాసనంలో కూర్చున్న మీ నాన్న ఏ మంచి పాటలు చేసిండో ఒకసారి చెప్పగలుగుతావా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్లు పెట్టి మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇలా వేడి కట్ట కుంగిపోయింది దాని బాధ్యత ఎవరు ఇష్టమీదే కడతారు దత్తమ్మ అయినా మేస్త్రి చదువులను మేస్త్రైలాగా భూమి వచ్చేదాకా తవ్వి పునాది కడతాను అట్లాంటిది అంత పెద్ద ప్రాజెక్టు కట్టేటప్పుడు మీ నానకు సోయలేదు నీకు సోయ్యలేదు నువ్వు చదువుకోండి మీ మీ బావ ఆరు అడుగుల పొడుగారు కానీ అసలు బుద్ధి పెరగలేదు ఇట్లాంటి వ్యక్తులు అతను జమ అయిపోయి జోకర్గాలు మాటకారులు కఠినపాకి నాయకులు కూడా జమ అయిపోయి రేవంత్ రెడ్డికి ఆ ప్రాజెక్ట్ అంతా కూడా ప్రజల సొంబంతా తీసుకుపోయాడు కట్టి కమిషన్లు కొట్టి మీరు అందరూ కోటీశ్వరులు అయ్యి దాన్ని ఇలా మీరు మీరందరూ కూడా మరి పరిపాలన మరి మంచిగా ఉందా మీ నాయనది చెప్పండి ధరని పేరు పెట్టి అనేక మంది భూములను కబ్జాల నుంచి తొలగించేసి కబ్దాల నుంచి తీసేసి కబ్జకాలం తీసేసి పేదవాళ్ళ దగ్గర కొడుకున పడేసి భూస్వాములకు కట్టబెట్టి మీరు అందరు కూడా కోట్లు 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 లక్షల కోట్లు సంపాదించింది మీరు కాదా అదేవిధంగా పదకొండు ఎకరాల భూమి మరి అక్కడ మీ పార్టీ ఆఫీసుకు కోకపేట దగ్గర మీ పార్టీ ఆఫీసుకు పదకొండు ఎకరాల భూమి కేవలం రెండు వందల ముప్పై కోట్ల భూమిని నువ్వు కేవలం ముప్పై ఏడు కోట్లకే నువ్వు తీసుకున్నావు కదా దాని మీద హైకోర్టు మీ నాన్న మీద కేసు బుక్ చేయమని అన్నది కదా మరి ఆయనకొక్కనా మీ నాన్నకొక్కనా చెప్పండి మీరు ఇట్లా చెప్పుకుంటే పోతే ఒకటి కాదు వందలు ఉన్నాయి మీ మీద అసలు అనవసరంగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థమవుతుంది మీకు ఎడ్యుకేటెడ్ మా విధంగా మాట్లాడు మాట్లాడితే ప్రజలు ఇప్పటికైనా కొంత సానుభూతి ఉంటుంది మీ మీద లేకపోతే మీ పిచ్ పిచ్చుకు కళ్ళు పెట్టడం కొడతారు కేసీఆర్ కేటీఆర్ చేసుకో సద్విమర్శ చేయి నీ గడిల పాలన మొత్తం ఎప్పుడైనా ప్రజాపతి ప్రగతి పౌరులకు ఎంట్రీ చేసినవా పోగలిగిండా సామాన్యుడు ఒక పేదవాత మీ నాన్న వాటి కష్టాలు ఏముందో మాట్లాడగలిగిందా ఈ పది సంవత్సరాల కాలంలో కొన్ని నువ్వండి ఎప్పుడైనా ప్రజలను కలిసి ప్రజల సమస్యలు తెలుసుకున్నావా ఇట్లాంటి వాడు మంచోడా ఇట్లాంటి వాడు కుక్క కాదా మీరు కుక్క పిల్లలు కాదా ఆయన కుక్క అయితే మీకు కుక్క పిల్లలే కదా మీరు కట్టిన కుక్కలు లాకనే మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చిన భాష రాజకీయాలు విమర్శ చేసినప్పుడు సద్విమర్శ ఉండాలి తీసుకోవాలి ప్రభుత్వాన్ని సూచన చేయాలి ఈ విధంగా నడబడియాలి ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు మీరు ప్రతిపక్షంలో ఉండకుండా ఏది ప్రశ్నించే గొంతునే మరి గొంతులు నొక్కరు కదా ప్రజాస్వామ్యంగా వాళ్ళు ధర్నా చేసుకుందాం నిరసన తెలియజేద్దామంటే కూడా ఆ ధర్నా చెప్పు కూడా ఎత్తివేసింది వీధి కాదా అసలు ప్రజలకు స్వా స్వాతంత్రం వచ్చిందా సెక్రటరీ పంపగలిగిన గద్దర్ లాంటి వ్యక్తి ప్రజానాయకుడు ఆయన రెండు గంటలు మీ గేటు గంట కుక్క లెక్క కూర్చునే పెట్టి మీరా కుక్కలు మరి రేవంత్ రెడ్డి ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు డమ్మి అభ్యర్థులను పెట్టి బీజేపీతో కుంభక అయినావు నిజంగా మీ చెల్లెలు ఈ లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు దండుకొని మొత్తం మీ సౌత్ ఇండియా మొత్తానికి ఒక లిక్ లిక్కర్ ప్రణాళికను ఢిల్లీలో ఓటర్లు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టుకున్నది ఎందుకు పోయిందామే ఎన్నిసార్లు వెళ్ళింది సిసి ఫుటేజ్ ఇవన్నీ కేసులు బుక్ కాలేదా మరి అందరూ అరెస్ట్ చేసినారు సిసోడియా లాంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినారు మరి మీ చెల్లె ఎందుకు అరెస్ట్ అయితే లేదు మీకు ఒప్పందం ఉందా లోపాయ కానీ బీజేపీతోటి మరి రేవంత్ రెడ్డికి ఉన్నదా లేక కాంగ్రెస్కు ఉందా ఏమైనా సిగ్గు శరీరం ఉండాలి మీకు మాట్లాడడానికి ఏమన్నా మీకు నిజంగా మనసు లేదా అసలు దోపిడీ దొంగలు తెలంగాణ దోసుకునే దోపిడీ దొంగలు మీరు కాబట్టి డంబి డమ్బి అభ్యర్థులు ఉంటారు కాంగ్రెస్ పార్టీకి మీరన్న గెలిస్తే రేపు బోడీకి సపోర్ట్ చేస్తాను మా మా వాళ్ళని గెలి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తారు అవును కానీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాం కానీ లేకపోని ఆరోపణలు చేసి లేకపోని మాటలు చెప్పి ప్రజలకి ఏదో తప్పుగా పట్టించడానికి తెలంగాణ సెంటిమెంట్ను మళ్ళీ దాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నావు నీ సాగత చెప్పి సందర్భం విద్యార్థులందరినీ కూడా నేను వేరే ఏమి చేసేది డిఎస్సి డబ్బు డిఎస్సి డబ్బు డౌన్ డబ్బు డోర్లు కూడా వేరే ప్రైవేట్ కాలేజీలోకి కొంత పేదవాళ్ళందరూ ఆ యూనివర్సిటీలో కొంత అదే విధంగా డిఎస్సి బట్టి టీచర్ రిక్రూట్మెంట్ చేస్తా ఉంటారు ఇవన్నీ కూడా రండి అంతే రెండు లక్షల ఉద్యోగాలు రేపు నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా రేపు పొద్దున్న దాన్ని ఎక్కడ ఇబ్బంది అయిందో చూసి దాని ఆస్తులు కూడా మళ్ళీ రాబట్టి చేసి కక్కిస్తామని అండి కదా రేవత్ రెడ్డి గారు ఖచ్చితంగా కక్కిస్తారు తక్కించిన తర్వాత ఆ భూమిని స్వాధీనపరచుకొని అదే ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఖచ్చితంగా ప్రజలకు దాని ఆస్తులను చెప్పి వారి ఉద్యోగాలు కూడా ఒక కల్పన చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అప్పుడో ఊరికొపోయింది అంటే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసినవన్నీ అంటే వీటిని ఏ విధంగా చేసుకుంటారు ఇంకా అది కూడా కొంత ఇబ్బందే ఫైనాన్షియల్గా అయితే చాలా ఇబ్బంది చేసిన దాంట్లో మొత్తం గోడలు కూడా గీక్ కొనిపోయాడు సున్నా కాడికే గీక్కొనిపోయాడు లేదు అన్న రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం వ్యక్తి అది క్లియర్గా చెప్పిం ఏదో లంక బిందలు ఉన్నాయని వస్తే చూస్తే అది మొత్తం కుండలే ఉన్నాయి ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పిండు కదా దాన్ని మా ఏదైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉంటుందో ఆర్థిక శాఖ మాత్రులు గొప్ప చదువుకున్న వాళ్ళు మేధావి బట్టి విక్రమార్క గారు అదేవిధంగా కొద్దిగా ఎకనామిక్స్ ఎకనామిస్టులు ఆర్థిక నిపుణులు అందరితో చర్చలు జరుగుతూ ఉంటాయి ఈ ఆర్థికాన్ని ఏ విధంగా పూడ్చుకోవాలి మరి పేదల మీద పనులు వేస్తే వేసే పరిస్థితి అయితే లేదు పనులు వేసి రాబట్టుకునే పరిస్థితి లేదు ఇంకా ప్రభుత్వమే పరంగానే పేదలకు అన్ని విధాల తీసుకు అందియాలనే ఆలోచనతో ఉంది కాబట్టి కొన్ని ప్రైవేట్ పరమైనటువంటి ఆస్తులు ఉన్నాయి ఇప్పుడు రైతు బంధు ఉంది రైతు బంధు ఒక పేద రైతుకు అందితే వారికి సాయం కానీ వందల ఎకరాలు ఉన్న భూములకు కూడా ఆ రైతు బాధ ఇస్తే మరి దుర్వినియోగం కాకపోతే ఏమి ఇలా మల్లారెడ్డికి శ్రీశైలం హైవే రోడ్ కూడా ధరలు ఎక్కించి పట్టస్ బుక్ తీసుకొని డబ్బులు తీసుకుంటారు హైవే అర్థం అర్థమైంది అట్లనే భూసాములు అందరు కూడా ఇప్పుడు ఇక్కడ ఇన్ని ఫంక్షన్స్ ఉన్నాయి కదా ఆ ఫంక్షన్ హండ్రీ కూడా రైతు బంధు పడుతుంది పెట్రోల్ పంప్ పెట్రోల్ పంపు స్థలాలు కూడా రైతు బంధు పడుతుంది ఔటరింగ్ రోడ్లు ఔటరింగ్ రోడ్లు పడుతుంది అదేవిధంగా చాలా వాటి విషయంలో వితౌట్ ఎంక్వైరీ ఏం చూడకుండా మొత్తం ఇది అసలు భూసాంల ప్రభుత్వం అనుకుంటే రకంగా పెత్తందారుల ప్రభుత్వం అనుకోవచ్చు వాళ్ళకు దోషిపెట్టింది పేదవాళ్ళకి ఏముంటుంది ఎక్కువ లెక్క పది ఎకరాలు టీఆర్ఎస్లో ధనవంతులకే టికెట్లు ఇచ్చారు ప్రతిసారి కూడా పదిహేను లెక్కలు అంటే కాంగ్రెస్లో ఎట్లా ఎలాంటి ఉద్యమకారులకు ప్రాధాన్యత కల్పిస్తారు హండ్రెడ్ పర్సెంట్ పోదరామ్ గారు ఎవరు సామాన్యు సామె బంధుల సామెరు ఎవరు చాలా మంది ఉద్యోగకారులను గుర్తిస్తారు ఖచ్చితంగా వాళ్ళు మీరు గుర్తించి గౌరవించారు కోదండరామును గౌ గౌరవించిందంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక ఇంటలెక్చువల్ మేధావిని మంత్రివర్గంలో తీసుకు చేసుకుంటే లాభం పెరుగుతున్న నష్టం అది జరగదు కదా జరగదు కదా కాబట్టి అట్లాంటి భేధావులు అందరు కూడా చేరం చేసుకున్నారు భేదావులందరూ పక్కన పెట్టేసి ఇప్పుడు విఠలరాజేందరు ఏ పాపం చేసిన బయటకు పెట్టేసి అర్ధరాత్రి కేసులు పెట్టి ఇంటి మీద దాడులు చేసి భూములన్నీ కంప్లైంట్ చేసుకొని ఏమి ఏమి తప్పు చేసి మీరు మనకు తెలిసిన కాళ్ళు చెప్పండి ఎవరైనా ఏం చేసిండే ఆయన పాపం ఉద్యమా కాలంలో